ఆఖరికి ఇంటి పనికి కూడా పనికిరాని వాడివి ఈ ఇంటికల్లుడెలా అయ్యావో నాకర్థం కావట్లేదు.
కూరగాయలు బాలేవా అత్తయ్య?
బాలేనిది నా కూతురు తలరాత.
తన తండ్రికి ఇచ్చిన మాట కోసం అఖిల సాగర్ను పెళ్లి చేసుకుంటుంది. అయితే ఈ పెళ్లి శైలజకు ఏమాత్రం ఇష్టముండదు. వీలు చిక్కినప్పుడల్లా అల్లుణ్ణి ఏదో ఒక మాట అంటూ చులకన చేస్తుంది. మరోపక్క అఖిలకు కూడా సాగర్పై ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు. పేరుకు మాత్రం భార్యాభర్తలుగా ఉంటారు.
ఇల్లు తుడిచాక కాఫీ పెట్టు.
సాగర్, అమ్మకి కాఫీ ఇచ్చి ఒకసారి ఇట్రా.
అత్తయ్య కాఫీ.
సాగర్ వస్తున్నావా?
ఇంకేం చూస్తున్నావు? పిలుస్తోందిగా, వెళ్ళు.
ఏంటి ఇంట్లో అంట్లు తోముకుంటూ అమ్మకి కాఫీలు అందిస్తూ బ్రతికేద్దాం అనుకుంటున్నావా?
లేదు, ట్రయల్స్ చేస్తున్నా.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ మంత్లో జాబ్ రాకపోతే నువ్వు నాకు కనిపించకు. నీకు నా కంపెనీలో జాబ్ ఇవ్వచ్చు, బట్ అది ఆబ్లిగేషన్లా ఉంటుంది. నాకది ఇష్టం లేదు. నువ్వు నీ టాలెంట్తో జాబ్ కొట్టాలి, అప్పుడే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఏంటి అర్థమైందా? నిన్నే.
అర్థమైంది అఖిల.
ఇప్పుడు నాతో రా.
కంపెనీలో మీటింగ్ అవుతుంటే అఖిలని ఆఫీసులో డ్రాప్ చేయడానికి తన డొక్కు స్కూటర్ మీద తీసుకునొస్తాడు సాగర్. అది చూసిన రాణా,
హలో అఖిల, ఏంటి ఇంత లేటా?
కంపెనీ లాస్లో ఉండడంతో ఫండింగ్ కోసం ట్రై చేస్తోంది అఖిల. అదే టైంకి అఖిల మీద కోరిక ఉన్న రాణా ఫండింగ్ చేయడానికి ఒప్పుకుంటాడు.
So sorry Rana, it's my bad
అని చెప్తుంటే పక్కన ఉన్న సాగర్ని చూసి,
ఇతనెవరు? మీ డ్రైవరా?
లేదు, హీజ్ my husband Sagar
అని సాగర్ని రాణాకి పరిచయం చేస్తుంది.
ఓ
రాణా సాగర్కి షేక్ హ్యాండ్ ఇస్తూ,
హలో. ఓ సారీ సాగర్, మీరేం చేస్తుంటారు? మీ బిజినెస్ ఏంటి?
లేదు రానా, తనకే జాబ్ లేదు, ట్రై చేస్తున్నాడు.
అది విన్న రాణా షాక్ అవుతాడు. సాగర్కి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాదు. వెంటనే రాణా
ఇది ఇంకా బెటర్, పాపని బుట్టలో వేసుకోవడం ఇంకా ఈజీ.
అని తనలో తాను అనుకుని వెంటనే నవ్వుతూ,
నా కంపెనీలో పోస్ట్ ఉంది, చేస్తావా?
అని అడుగుతాడు. సడన్గా అలా అడిగేసరికి సాగర్కి ఏం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తుంటే,
ఆఫ్ కోర్స్ చేస్తాడు.
కంగారు పడకు, మంచి జాబేలే.
అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాణా. అఖిల కూడా రాణా వెనకాల కంపెనీలోకి వెళ్ళిపోతుంది.
పిలిచి జాబ్ ఇస్తాను అంటే చేయడానికి నొప్పేంటి?
అసలు వాడిని కంపెనీలో ఇన్వెస్ట్ చేయడమే నాకు ఇష్టం లేదు. అలాంటిది వాడి దగ్గర నేను జాబ్ చేయాలా? వాడెంత కన్నింగో నీకు తెలియదు అఖిల.
చేతకాని వాళ్ళు చెప్పే మాటలు ఇవన్నీ. అసలు ఒక కంపెనీని నడపడం ఎంత కష్టమో తెలుసా?
అయినా నీకెలా తెలుస్తుందిలే.
అది కాదు అఖిల.
చెప్తుంటే మధ్యలో ఆపేసి
నా కంపెనీ మీద ఆధారపడిన అందర్నీ రోడ్డు మీద పడేయలేను కదా. నువ్వు మోసం చేసినట్టు నేను నమ్ముకున్న వాళ్ళని మోసం చేయలేను.
అని చెప్పి వెళ్ళిపోతుంటే
నేను వెళ్తాను అఖిల, నేను ఆ జాబ్ చేస్తాను.
అలా చెప్పడంతోనే అఖిల వెళ్ళి సాగర్ని హక్ చేసుకుంటుంది. చాలా సంవత్సరాల తర్వాత అఖిల సాగర్ని హక్ చేసుకోవడంతో సాగర్ హ్యాపీగా ఫీలవుతాడు.
నేనిప్పుడే రాణికి కాల్ చేస్తా.
నెక్స్ట్ డే సాగర్ని తీసుకుని రాణా కంపెనీకి వెళుతుంది అఖిల. ఇంటర్వ్యూ కోసం టెన్షన్ పడకుండా ధైర్యం చెప్తుంది.
All the best.
ఏంటి మన కంపెనీ షేర్స్ అలా తగ్గిపోతున్నాయి?
నాకు అదే అర్థం కావట్లేదు. మన మార్కెటింగ్ స్ట్రాటజీ ఎక్కడ ఫెయిల్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు.
Do something. ఇలానే కంటిన్యూ అయితే ఇన్వెస్టర్స్కి మనం ఆన్సర్ చేయాల్సి వస్తుంది.
ఈ షేర్స్ని బాగా ఎనలైజ్ చేసే ఒక బిజినెస్ మ్యాన్ నాకు తెలుసు. ఆయన్ని కలిసి మాట్లాడతా. I think he can help us.
Then do it.
Okay
Hi, ఏంటకిలా చాలా టెన్షన్గా ఉన్నట్టున్నావు?
టెన్షనే, నా హస్బెండ్కి నీ కంపెనీలో జాబ్ వస్తుందా రాదా అనే టెన్షన్.
ఓ, తను ఇంట్రెస్టెడా?
తనకి ఆప్షన్ కూడానా?
<laughs> సో నీ హస్బెండ్కి కంపెనీలో జాబ్ వస్తే నువ్వు హ్యాపీనా?
Yeah, happy.
Then consider it as done.
నా హస్బెండ్ బయట వెయిట్ చేస్తున్నాడు.
Sure, let's go.
లాబీలో ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్న సాగర్ని అక్కడ చూసిన రాణా కంపెనీ సీఈఓ సాగర్ దగ్గరికొచ్చి
సార్, మీరేంటి సార్ ఇక్కడ?
అనడంతో అందరూ షాక్ అవుతారు.
ఈ కంపెనీ ఏమైనా కొంటున్నారా?
అప్పుడే అక్కడికొచ్చిన రాణా అది చూసి
ఎక్స్క్యూజ్ మీ, వాడు కంపెనీ కొనడం ఏంటి? నీకేమన్నా మతిపోయిందా? వాడు జాబ్ కోసమే వచ్చాడు.
మతిపోయింది నాకు కాదు, మీకు.
అనడంతోనే అందరూ షాక్తో చూస్తుంటారు.
అసలైన ఎవరో తెలుసా మీకు?
ఎప్పుడు సీరియస్ అవని సీఈఓ సీరియస్ అయ్యి గట్టిగా మాట్లాడేసరికి షాక్తో చూస్తుంటాడు రాణా.
ఆయన దగ్గర ఒక్కరిద్దరు జాబ్ చేయడం కాదు. అసలు అగ్నిహోత్రి గురించి ఏమనుకుంటున్నారు మీరు? ఆయనకి జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఆయన తలుచుకుంటే కొనలేని కంపెనీయే లేదు.
ఏ, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు?
ఎక్కడికెళ్ళిపోయారైనా?
సాగర్, సాగర్, సాగర్ ఎక్కడున్నావు?
ఏమైంది? మళ్ళీ ఏం పెంట పెట్టాడు?
సాగర్ ఇంటికొచ్చాడా?
ఆ, వచ్చినట్టున్నాడు.
అఖిల, నీకిష్టమైన ఫ్రూట్ సలాడ్.
ఇంటర్వ్యూ అటెండ్ అవ్వకుండా ఎందుకొచ్చేసావ్?
అఖిల, అది
అసలు నీకు జాబ్ చేసే ఉద్దేశం ఉందా లేదా?
అఖిల, మనం లోపలికెళ్ళి మాట్లాడుకుందామా?
నీలాంటి వాడి కోసం నాకిష్టం లేకపోయినా ఆ రానాని వ్రతింలాడి జాబ్ సెట్ చేసినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి.
నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు.
కాదు, ఇప్పుడే కరెక్ట్గా అర్థం చేసుకున్నా. నువ్వెందుకు పనికిరాని వాడివని ఇప్పుడే తెలుసుకుంటున్నా. మా అమ్మ ఇన్ని రోజుల్లో ఎంత చెప్తున్నా ఎందుకో నీ మీద నాకు నమ్మకం ఉండేది, కానీ ఈ రోజుతో అది పూర్తిగా పోయింది. You're fit for nothing, such a waste.
Akhila,
I still can't believe this.
It's okay. Sometimes మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు ఇలాంటి మిస్టేక్స్ అవుతాయి.
But I don't agree with you. ఖచ్చితంగా అతను అగ్నిహోత్రే. అతని కళ్ళు చూస్తేనే నాకు అర్థమైంది.
Let's discuss something else. <laughs> Cheers.
నా మాట విని డైవర్స్ తీసుకో. నీ టెన్షన్స్ పోవాలంటే అదొక్కటే లాస్ట్ ఛాన్స్.
అమ్మా ప్లీజ్, కాసేపు నన్ను ప్రశాంతంగా కుకింగ్ చేసుకొనిస్తావా లేదా?
అని విసుక్కుంటుంది అఖిల. సరిగ్గా అదే సమయంలో కిచెన్లోకి సాగర్ వస్తాడు. వాళ్లు తన గురించి మాట్లాడుకోవడమంతా వింటాడు. నిదానంగా నడుచుకుంటూ వారి దగ్గరకు వెళ్లిన సాగర్
అఖిల, నీకో విషయం చెప్పాలి.
ఏంటో చెప్పండి, ఎందుకు సంశయిస్తున్నారు?
ఏం లేదు, నాకు జాబ్ వచ్చింది. ఇవాళ నుంచే జాయినింగ్.
వావ్, చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పారు. ఈ మాట చెప్పడానికి అంతగా ఎందుకు వెనకడుతున్నారు?
నువ్వెలా రియాక్ట్ అవుతావో తెలియక అలా మాట్లాడాను.
నేనెలా రియాక్ట్ అవుతానండి? ఇంట్లో ఉంటే మీకే బోర్ కొడుతుంది. నేనే ఈ విషయం చెప్పాలనుకున్నాను, కానీ ముందు మీరే అర్థం చేసుకున్నారు. ఇంతకీ ఏ జాబ్?
అని అఖిల సాగర్ను అడుగుతుంది. అతడు ఏదో చెప్పబోయేలోపే శైలజ మధ్యలో కలగజేసుకుంటుంది.
ఆ, ఈయనగారికి పెద్ద కలెక్టర్ పోస్ట్ ఇస్తారా ఏమిటి? ఏ సెక్యూరిటీ గార్డో రోడ్ల మీద పాంప్లెంట్ పంచడమో అయుంటుంది.
అని సాగర్ను మరింత చులకన చేస్తుంది శైలజ. సాగర్కు కోపం వచ్చినా ఆమె మాటలకు అలవాటు పడి ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతాడు.
ఇప్పటి వరకు ఏం చేయట్లేదని తిట్టావు, ఇప్పుడేమో చిన్న ఉద్యోగం అని అంటున్నావు. సర్లే, నాకు ఆఫీస్ టైం అవుతుంది. సాగర్, నువ్వేమనుకోకు, అన్నట్లు కంగ్రాట్స్.
Thank you Akhila.
అని చెప్పి అఖిల అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
దేశంలోనే టాప్ డిజిటల్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ అయిన స్వప్నలోక్ మీడియాకు కొత్త సీఈఓ రాబోతున్నాడని అందరూ ఆతృతగా చూస్తూ ఉంటారు. ఆ సీఈఓను కలిసి టైఅప్ అవ్వాలని ఎంతోమంది ప్రముఖులు స్వప్నలోక్ మీడియా హెడ్క్వార్టర్స్కు చేరుకుంటారు. సడన్గా అక్కడకు ఓ పెద్ద లగ్జరీ కారొచ్చి ఆగుతుంది. అందరూ కొత్త సీఈఓ వచ్చాడని అనుకుంటారు. కాని ఆ కార్ నుంచి ఓ అందమైన అమ్మాయి కారు దిగుతుంది. ఆమె సీఈఓ అనుకుని బొకేలివ్వబోతారు. కాని ఆమె సున్నితంగా తిరస్కరిస్తుంది.
Welcome
Welcome
Welcome madam.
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 Welcome madam.
Welcome madam.
అయ్యో సారీ, మీరనుకుంటున్న వ్యక్తినే నేను కాదు. నేను కొత్త సీఈఓ గారికి పర్సనల్ అసిస్టెంట్ని. నా పేరు జాస్మిన్.
అంటూ ఆఫీస్ లోపలకు వెళుతుంది. పిఏనే ఇంత కాస్ట్లీ కారులో దిగిందంటే సీఈఓ ఏ రేంజ్లో వస్తాడో అని అందరూ ఆతృతగా చూస్తూ ఉంటారు. ఇంతలో ఓ డొక్కు స్కూటర్ వేసుకుని పెద్ద ఆడంబరం లేకుండా ఫార్మల్ డ్రెస్ ధరించిన ఓ ముప్పై ఏళ్ల యువకుడు అక్కడికొస్తాడు. అతడు ఆఫీస్ లోపలకు వెళ్లడానికి ప్రయత్నించగా రిసెప్షనిస్ట్ శిల్ప అతన్ని అడ్డుకుంటుంది.
హలో మిస్టర్, ఎక్కడికి?
హాయ్ అండి, నా పేరు సాగర్. ప్లీజ్ అడ్డు తొలగండి, నేను లోపలికి వెళ్ళాలి.
బాబూ, నీలాంటి వాళ్ళకి ఇక్కడ ఎంట్రీ ఉండదు. నిన్నెవరు రానిచ్చారు ఇక్కడి వరకు?
ప్లీజ్ అండి, నేను లోపలికి వెళ్ళాలి. నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాను. ప్లీజ్, ఇది నా ఫస్ట్ డే, లేట్ అవుతుంది.
ఓ అవునా, ఏం పని బాబూ? సెక్యూరిటీ గార్డుగా జాయిన్ అయ్యావా? అయినా వాళ్ళు ఆఫీస్ బయట ఉండాలి, లోపలికి పిలిచినప్పుడే రావాలి. ముందు నువ్వు అడ్డులే. అయినా కొత్త సీఈఓ కోసం మేమంతా ఎదురు చూస్తున్నాం.
అని అతన్ని పక్కకు వెళ్లమంటుంది శిల్ప.
హలో మేడం, నేను ఈ కంపెనీకి కొత్తగా వచ్చిన సీఈఓని. పక్కకు తప్పుకోండి, నేను వెళ్ళాలి.
ఏంటి, నువ్వు కొత్తగా వచ్చిన సీఈఓనా? ఇంకా నయం, ఈ దేశంలోనే రిచెస్ట్ పర్సన్ అనలేదు. నువ్వు నీ అవతారం.
అని శిల్ప చులకనగా మాట్లాడుతుంది.
సీఈఓ అంటే అర్థమైనా తెలుసా నీకు?
ఆమె మాటలకు సాగర్కు ఏం చేయాలో అర్థం కాదు. సరిగ్గా అప్పుడే జాస్మిన్ అక్కడికొస్తుంది. సాగర్ను చూసి
Welcome sir.
Thank you.
మీరెంతసేపు అయింది సార్ వచ్చి?
అంటూ ఫ్లవర్ బొకే ఇచ్చి సాగర్ను సాదరంగా ఆహ్వానిస్తుంది. సాగర్ను లోపలకు రానీయకుండా అడ్డుకున్న శిల్పను కోపంగా చూస్తూ
ఇడియట్, ఎవరు నాపావో అర్థమవుతుందా? ఈయనే సాగర్ అగ్నిహోత్రి, మన కంపెనీకి వచ్చిన కొత్త సీఈఓ.
అని జాస్మిన్ శిల్పను తిడుతుంది. దీంతో ఆమె భయంతో వణికిపోతుంది.
ఫ్లవర్ నాకేనా?
మీకోసమే sir.
Thank you.
Welcome sir.
మరోపక్క అఖిల తన ఆఫీసులో మేనేజర్స్ అందరితో కలిపి మీటింగ్ పెడుతుంది.
చూడండి, స్వప్నలోక్ మీడియాకి కొత్త సీఈఓ వచ్చాడని తెలిసిందే. మనం చాలా రోజుల నుంచి ఆ కంపెనీతో టైఅప్ అవ్వాలని అనుకుంటున్నాం. అయితే అది సాధ్యం కాలేదు. ఇప్పుడు కొత్త సీఈఓని మన ప్రపోజల్తో ఇంప్రెస్ చేసి డీల్ కుదుర్చుకోవాలి. దీనికి మీరేమంటారు?
అని తన మేనేజర్స్ని అడుగుతుంది అఖిల. అందుకు వాళ్లు సరేనని అంటారు.
Tell me your opinions.
That's good idea. ఫ్రెష్గా అప్రోచ్ అవ్వడం బెటర్.
మేం వెళ్ళటం కన్నా
ఈ డీల్ కోసం మీరే స్వయంగా స్వప్నలోక్ సీఈఓను కలిస్తే బావుంటుందని వాళ్ళు సలహా ఇస్తారు. ఇందుకు అఖిల కూడా అంగీకరిస్తుంది.
అదే ఎగ్జైట్మెంట్తో సాయంత్రం ఇంటికొస్తుంది.
అమ్మా, సాగర్ ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు. ఏం ఘనకార్యం వెలగబెడుతున్నాడో.
అదిగో వచ్చినట్టున్నాడు.
ఆ డొక్కు స్కూటర్ వచ్చిందంటే ఖచ్చితంగా నీ మొగుడే.
నీ నోటికి కొంచెం కూడా గ్యాప్ ఇవ్వవే. How's your first day?
Yeah, it's good.
Security job కొడితేనే ఇంత ఫీల్ అవుతున్నావు, ఇంకా సీఈఓ అయితే ఏమైపోతావో.
ఆఫీస్లో జరిగిన విషయం గురించి అఖిల తన భర్తతో చెబుదామని అనుకుని కూడా ఆయనకు ఇవేమీ అర్థం కాదనుకుని మౌనంగా ఉంటుంది. సాగర్ కూడా తను సీఈఓ అనే సంగతి చెప్పకుండా తెలియనట్లు ఉంటాడు.
మా అమ్మ మాటలు పట్టించుకోకు. నిజంగా బాగుందా?
ఫస్ట్ డే కదా, అంటే కొత్తగా ఉంటుంది కదా, పర్లేదు.
ఇన్ఫాక్ట్ స్వప్నలోక్ సీఈఓ కూడా ఇవాళ జాయినింగ్ అంట. ఎవరికైనా ఫస్ట్ డే ఫస్ట్ డే కదా.
నీకు ఆయన తెలుసా?
లేదు, కానీ నేను ఆయన్ని కలవాలి.
ఎందుకు?
ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న డీల్ ఈ కొత్త సీఈఓ వల్ల ఓకే అయితే ఇంకా మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి.
ఓ ఎస్.
మరుసటి రోజు అఖిల స్వప్నలోక్ మీడియా ఆఫీస్కు వెళుతుంది. అక్కడున్న రిసెప్షనిస్ట్ శిల్ప దగ్గరకు నేరుగా వెళ్లి తనను తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది.
ఎక్స్క్యూజ్ మీ, నా పేరు అఖిల. నేను అఖిల సంస్థకి ఎండీని. మీ సీఈఓతో అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది, కొంచెం ఇన్ఫార్మ్ చేస్తారా?
Sure ma'am.
అని చెప్పి జాస్మిన్కు ఫోన్ కలిపి విషయం చెబుతుంది శిల్ప.
Hello hello madam, C E O సార్తో మీటింగ్ ఉందని అఖిల కన్స్ట్రక్షన్స్ నుండి అఖిల గారు వచ్చారు.
అవతల ఫోన్లో జాస్మిన్,
ఓకే, నేను సార్ షెడ్యూల్ చూసి ఇన్ఫార్మ్ చేస్తా, ఓకేనా? వెయిట్ చేయమనండి.
నేను వెయిట్ చేస్తాను.
Okay ma'am.
Excuse me,
Hi.
I'm Jasmine, glad to meet you.
Okay.
తన క్యాబిన్లో వర్క్లో ఉన్న సాగర్ కన్ను తన ఎదురుగా ఉన్న సీసీటీవీ మానిటర్పై పడుతుంది. బయట రిసెప్షన్ వద్ద అఖిల వెయిట్ చేస్తుండడం గమనించిన సాగర్ షాక్ అవుతాడు.
అఖిల ఏంటి ఇక్కడ?
తను సీఈఓ అనే విషయం అఖిలకు తెలిసిందా అని కాస్త కంగారు పడతాడు. వెంటనే జాస్మిన్కు ఫోన్ చేసి తన క్యాబిన్కు రమ్మంటాడు.
One minute. Hello.
Hello Jasmine, come to my cabin.
Okay sir. Sir పిలుస్తున్నారు.
అని ఆమె ఎవరో తెలియదన్నట్లుగా జాస్మిన్ అడుగుతాడు.
సార్,
అదే బయట రిసెప్షన్లో కూర్చున్న లేడీ ఎవరు?
ఆమె అఖిల సొల్యూషన్స్ కంపెనీకి ఎండీ సార్. మన కంపెనీతో టైఅప్ అవ్వాలని అనుకుంటున్నారు. అందుకోసం ప్రపోజల్ కూడా తీసుకొచ్చారు. మీ అపాయింట్మెంట్ కూడా ఉంది. మీరు ఓకే అంటే రమ్మంటాను.
నో, అవసరం లేదు. ఆమె ప్రపోజల్ ఫైల్ తీసుకుని వచ్చేసి చాలు.
Okay sir. Madam, మా సార్ కొంచెం బిజీగా ఉన్నారు, మీ ఫైల్ తీసుకుని రమ్మన్నారు.
అవునా, నేను ఆయనతో కలిసి ప్రపోజల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను.
లేదండి, ఇప్పుడు బిజీగా ఉన్నారు, మీ ఫైల్ మాత్రమే తీసుకురమ్మన్నారు.
అని జాస్మిన్ అనడంతో అఖిల ఇబ్బందిగా చూస్తూ ఫైల్ ఆమె చేతికిస్తుంది.
ఓకే.
Okay ma'am.
కలవడానికి బిజీగా ఉండే మనిషి ఫైల్ మాత్రం ఏం చూస్తారు, ఇక ఈ డీల్ ఓకే అయినట్లే అని తనలో తాను అనుకుంటుంది అఖిల.
నారాయణ్ గారు, మనం ఆల్టర్నేట్ ఆప్షన్ చూసుకోవాలేమో.
అదేంటి మేడం, మీటింగ్ అప్పుడే అయిపోయిందా?
అసలు ఈ పర్సన్ మీటింగ్కి ఛాన్సే ఇవ్వలేదు. జస్ట్ ఫైల్ అడిగారు. నాకు నమ్మకం లేదు ఈ డీల్ అవుతుందని.
Sir
Yeah, actually deal proposal బాగుంది. I think we can go ahead with this.
sir already మీకు ఈ కంపెనీ గురించి తెలుసా?
లేదు, ఎందుకలా అడిగావు?
I never seen such a quick decision from my C E O. Akhila constructions వాళ్ళతో మనకు ఒక మీటింగ్ కూడా జరగలేదు కదా, so I'm just wondering.
నాకు డీల్ ప్రపోజల్ కరెక్ట్ అనిపిస్తే చాలు. I don't need to talk to them. వెళ్ళు.
Okay sir.
File కూడా రిటర్న్ ఇచ్చేస్తున్నారు. So we have to look into another option. మళ్ళీ చేస్తాను.
ఫైల్ను అఖిల చేతికిస్తుంది జాస్మిన్. ఆ ఫైల్ చూసిన వెంటనే అఖిల ముఖం మతాబులాగా వెలిగిపోతుంది.
ఈ ఫైల్ పైన సార్ సంతకం పెట్టేశారు అంటే డీల్ ఓకే చేసినట్టేనా?
ఫాస్ట్గా డీల్ క్రాక్ అవడం నేను ఇంతవరకు చూడలేదు. మీతో కలిసి పనిచేయడానికి ఆతృతగా ఎదురు చూస్తున్నామని ఆయన అన్నారు.
అవునా? ఒక్కసారి ఆయనతో కలిసి మాట్లాడే అవకాశం ఇస్తారా?
సారీ మేడం, సార్ ఇప్పుడు బిజీగా ఉన్నారు. ఎవరినీ కలవనని కరాఖండిగా చెప్పేశారు. ప్లీజ్ ఏమనుకోకండి.
అని చెప్పి జాస్మిన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అఖిల కాస్త నిరాశ చెందినప్పటికీ ప్రపోజల్ ఓకే అయినందుకు హ్యాపీగా ఫీలవుతుంది. అనంతరం అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అఖిల వెళ్ళిందని నిర్ణయించుకున్న తర్వాత సాగర్ తన క్యాబిన్ నుంచి అప్పుడే బయటకొస్తాడు.
హలో, యా యా చెప్పండి. యా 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 వచ్చారు వచ్చారు. యా, ఇందాక సిగ్నేచర్ పెట్టా.
Excuse me sir.
Yeah, one minute.
Sir, మీతో ఆన్లైన్ మీటింగ్ కోసం America and Japan delegates wait చేస్తున్నారు. మనతో వాళ్ళు డీల్ ఫిక్స్ చేసుకోవాలనుకుంటున్నారు.
సరిగ్గా అదే సమయంలో ఏదో మర్చిపోయిందానిలా అఖిల తిరిగి అక్కడికొస్తుంది. ఇద్దరూ ఎదురుపడతారు. సాగర్ను అక్కడ చూసిన అఖిల షాక్ అవుతుంది. ఆమెను చూసిన సాగర్ కూడా కంగారు పడతాడు. మరి సాగరే కొత్త సీఈఓ అని అఖిల కనిపెడుతుందా?
Breaking news! Swapnalok media C E O Sagar తన మొదటి డీల్ని అఖిలా కన్స్ట్రక్షన్స్ తో ఫిక్స్ చేసుకున్నారు.
తను సీఈఓ అనే విషయాన్ని అఖిలకు సాగర్ ఎందుకు చెప్పట్లేదు? ఇంట్లో అంట్లు తోముకునే సాగర్ ఒక్కసారిగా సీఈఓ ఎలా అయ్యాడు? అసలు సాగర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అఖిల తండ్రి సాగర్తో పెళ్లికి ఎందుకు ఒప్పుకుంటాడు? ఎందుకు పనికిరానోడు అనుకున్న ఇల్లరికపు మొగుడు ఇండియాలోనే టాప్ రిచెస్ట్ బిజినెస్ మెన్ ఎలా అయ్యాడు అనేది తెలియాలంటే pocketfm డౌన్లోడ్ చేసుకుని కింగ్ ఆడియో సిరీస్ వినేయండి.